N today న్యూస్కి స్వాగతం. సిపిఐ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏబి బర్ధన్ శతజయంతి సందర్భంగా విజయవాడ దాసరి భవన్లో జరిగిన సభలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డి హరినాథ్ పాల్గొని నివాళులర్పించారు. మహారాష్ట్రలో జన్మించిన ఆయన ఏఐటియుసి కార్మిక సంఘ నాయకునిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారని హరినాథ్ కొనియాడారు. యూపీఏ ప్రభుత్వం ఏర్పడిన దశలో ఇంద్రజిత్ గుప్తా హోంశాఖ మంత్రిగా ఎన్నికైన సందర్భంగా పార్టీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలను బర్ధన్ చేపట్టినట్లు తెలిపారు. మతోన్మాద ఫాసిస్టు శక్తుల కేంద్రంగా ఉన్న మహారాష్ట్ర నాగపూర్ కేంద్రాల్లో వామపక్ష రాజకీయాలను బలోపేతం చేసిన వ్యక్తి బర్ధన్ అని కొనియాడారు. నేడు మతోన్మాద ఫాసిస్టు శక్తులకు ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి ఆవిర్భావంలో ప్రముఖ పాత్ర వహించిన సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు చనిపోవటం తీరని లోటని విచారం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడానికి తిరుపతి లడ్డు వ్యవహారాన్ని మత ఉద్రిక్తత రెచ్చగొట్టేందుకు పవన్ కళ్యాణ్, చంద్రబాబు పావులు కదుపుతున్నారని హరినాథ్ విమర్శించారు. బీజేపీ అనుసరిస్తున్న బుల్డోజర్ రాజకీయాలు చెల్లవని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మందలించిందన్నారు. ఎన్డీఏ పాలనలో భారతదేశ లౌకిక వ్యవస్థకు, భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా వామపక్ష శక్తులని సమస్యల ప్రాతిపదికపై ఐక్య పోరాటాలు చేపట్టాలని హరినాథ్ విజ్ఞప్తి చేశారు.
ఈ సభకు సిపిఐ మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్ అధ్యక్షత వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐ ఎంఎల్ నాయకులు జాస్తి కిషోర్ బాబు, ఎంసిపిఐ నాయకులు కాదర్ బాషా, జానకిరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానంగా బర్ధన్ గారి గురించి శత జన్మదినోత్సవాలు గురించి మాట్లాడుతున్న సందర్భంలో మహారాష్ట్ర వేదికగా రామకృష్ణ గారు ఒక విషయం చెప్పారు. బీజేపీ బలమైన కేంద్రం నాగపూర్. అలాంటి చోట మరి బర్ధన్ గారి గురించి మనం ఆలోచించినట్లయితే ఆ రోజున ట్రేడ్ యూనియన్ ఉద్యమంలో ఆయన ప్రముఖ పాత్ర వహించిన మహారాష్ట్ర నుంచి బర్ధన్ గారి మీద కూడా ప్రధాన బాధ్యత ఆ రోజున ఇంద్రజిత్ గుప్తా గారు ఎవరైతే ఉన్నారో ఇంద్రజిత్ గుప్తా గారికి ఆ రోజున ఆయన హోంశాఖ మంత్రిగా ఎన్నిక అవడం వల్ల పార్టీ బాధ్యతలు ఆయన భుజస్కంధాల మీద వేస్తే మరి పార్టీని యావత్ భారతదేశంలో సిపిఐ పార్టీని నడపడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించిందే ఆయన గుర్తింపు తెచ్చింది. అతి చిన్న వయసులోనే 16 ఏళ్ల ప్రాయం నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. 91 సంవత్సరాలు జీవితంలో ఆయన కమ్యూనిస్ట్ ఉద్యమం కోసం, ఎందుకంటే కమ్యూనిస్టుగా కొనసాగడం అంటే కంటిన్యూస్ సమరం. ఆయన మరణించే వరకు కమ్యూనిస్ట్ ఆశయాల కోసం ఆయన కృషి చేశాడు. మరి ఇందాక సీతారాం ఏచూరి గారి గురించి కూడా మనం అనుకున్నాం. ఆ రోజున మరి యూపీఏ పార్టీ ఆవిర్భావ దశలో మరి కమ్యూనిస్టుల పాత్ర చాలా కీలకంగా ఉండేది. అప్పుడు హరికిషన్ సింగ్ సుర్జిత్ లాంటి వాళ్ళు, సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు, బర్ధన్ లాంటి విడుదల చేసుకుంటారని ఒకప్పుడు బీహార్ అంటే కమ్యూనిస్టులు కంచుకోటగా ఉండేది మహారాష్ట్ర, ఇట్లా అనేక ప్రాంతాల్లో. ఈ రోజు కూడా మళ్ళీ మహారాష్ట్ర వేదికగా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా మనం చూసుకుంటే భీమా కోరేగావ్ లాంటి కేసుల్ని కూడా అక్కడ పెట్టి వరవరం లాంటి వాళ్ళని, సాయిబాబా లాంటి వాళ్ళని మరి ఏళ్ల తరబడి జైలులో పెడుతున్న పాలన ఆ రకంగా ఉంటే, ఈరోజు రాజకీయ నేపథ్యంలో తిరిగి ఇండియా కూటమి లాంటి దాన్ని ఏర్పాటు చేసి మరి నిన్న చనిపోయిన సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు, అనేక మంది వామపక్ష శక్తులన్నీ కూడా ఒక బీజేపీకి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నేపథ్యాన్ని భారతదేశంలో బీజేపీని నివారించడం కోసం నేను సుప్రీంకోర్టులో కేక చేసింది. అయ్యా, మీ బుల్డోజర్ పాలన ఏదైతే ఉందో మరి నేరస్తుల యొక్క ఇళ్లని కూల్చివేత దగ్గర నుంచి ప్రతి దాన్ని కూడా అది చేయటం సరైనది కాదని చెప్పిన దశలో మరి వామపక్ష ఉద్యమం నిన్ననే చూసాం. శ్రీలంకలో వామపక్ష అభ్యర్థి గెలవటం చూసాం. వామపక్షం అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు కాదని చెప్పిన దశలో మళ్ళీ తిరిగి వామపక్షం పునరుత్తేజం పొందుతుంది. ఇటువంటి దశలో బర్ధన్ లాంటి వాళ్ళు, సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు కేవలం కమ్యూనిస్టు పార్టీలకే కాదు, ఇందాక రామకృష్ణ చెప్పినట్టుగా భారతదేశంలో పీడిత ప్రజల యొక్క అందరికీ కూడా వీళ్ళు లేని లోటు చాలా కీలకమైనది. ఇలాంటి నేపథ్యంలో మనం పార్టీలు ఐక్యమవటం అది ఒక రోజులో జరిగే విషయం కాకపోయినా ఈ రోజున మతోన్మాద ఫాసిస్టు శక్తుల్ని నివారించడం కోసం కనీసం సమస్యల ప్రాతిపదికగానైనా సరే మన బలోపేతమైన ఉద్యమం చేయడానికి ఈరోజు దేశంలో ఒక మహోత్తర ఉద్యమం జరిగింది 2022లో. నిరంకుశ మోడీని రైతాంగ ఉద్యమం మెడలు వంచి బహిరంగంగా క్షమాపణ చెప్పుకునే దశలో మరి కరోనాను అడ్డం పెట్టుకొని కార్మిక చట్టాన్ని కూడా సవరించిన దశలో కార్మికులు కర్షకులు కలిసి ఒక బలోపేతమైన ఉద్యమాన్ని నడుపుతున్నాం. మరి ఈ రోజున మన రాష్ట్రంలో కూడా మరి విశాఖ ఉక్కు లాంటి మరి ఉత్తరాంధ్రకే కాదు అందరికీ కూడా కల్పవృక్షం లాంటి దాన్ని ఈరోజు బీజేపీ పల్లకి మోస్తూ మన చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అది ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఆ ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా కార్మికులు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మరి ఇదంతా కూడా ఈ నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో సమస్యల నుంచి తెలివిగా పక్కదారి పట్టించడం కోసం తిరుపతి లడ్డు విషయాన్ని తీసుకొస్తున్నారు. శ్రీనివాసరావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఇది కూడా ఆ బీజేపీకి మైలురాయి అవుతుంది తప్పితే ఈ టీడీపీకి కానీ ఈ పవన్ కళ్యాణ్కి కానీ ఏమి ఉపయోగపడదు. అందుకనే మనం సెక్యులర్ వాదులుగా సెక్యులర్ భారతదేశ ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద, లౌకికత్వం మీద జరుగుతున్న దాడులకి భిన్నంగా మనందరం కూడా తిరిగి ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా బర్ధన్ గారికి నిజమైన నివాళి ఆ రోజే మనం అర్పించిన వాళ్ళు నాకు అవకాశం. ధన్యవాదాలు.